దీప కార్తీక్ దగ్గరికి వచ్చి మీ అమ్మగారికి ఈ నిజం చెప్పేయడం చాలా మంచిది అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి దీప వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం అవును బాబు, ఇప్పుడు నుండే కొంచెం కొంచెంగా ఆవిడికి ఆ నిజమేంటో తెలిస్తే తన మనసును గట్టిపరుచుకుంటుంది కదా, తర్వాత మొత్తం తెలిస్తే తను ఏమవుతుందో ఏమో, నాకే చాలా భయంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే అవునా దీప, ఇప్పుడు నేను ఆ విషయం మా అమ్మకు చెప్పేస్తే తను ఏమవుతుందో నాకే అర్థం కావటం లేదు. అయినా నిన్ను ఒక విషయం అడగనా దీప, నరసింహ రెండో పెళ్లి చేసుకున్నాడు అని తెలియగానే నీకేమనిపించిందో చెప్పు దీప అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే నాకు చనిపోవాలన్నంత బెంగ వేసింది, కానీ పాప ఉంది కదా, తన కోసమే ఆగిపోయాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే నీకే వాడు అంత చెడ్డవాడు అనిపించినా సరే తను రెండో పెళ్లి చేసుకున్నాడు అని తెలియగానే నీకు చనిపోవాలన్నంత బాధ అనిపిస్తే మా నాన్న చాలా మంచివారే, అలాగే మా అమ్మని ఎంతో బాగా చూసుకునేవాడు, అలాంటి వాడు ఇలా చేశాడు అని అంటే తను ఎంత బాధపడుతుందో నువ్వే ఒక్కసారి ఆలోచించు దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే అవును అవును బాబు, అది నిజమే, కానీ ఆవిడకి ఆ నిజం తెలియాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే తర్వాత నెమ్మదిగా అదే తెలుస్తుంది దీప, ఇప్పుడు నేను చెప్పి ఆవిడ్ని బాధ పెట్టలేను, తను ఇప్పుడు ఎంత మంచిగా చూసుకుంటున్నాడో నీకు తెలుసు కదా, ఈ మధ్యన ఇంకా తగ్గించేశాడు, కానీ అప్పుడు అయితే మా అమ్మని చూస్తే నాకే చాలా కుళ్ళుగా అనిపించేది. మా నాన్న జ్యూసులు చేయడం దగ్గర నుంచి మా అమ్మకు వంట చేసి కూడా పెట్టేవారు, తను ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో అది చూస్తే నాకే అసూయగా ఉండేది తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.